ఉన్నది. సీతమ్మను వెతుకుటలోను సీతాశోక నివారణలోను శత్రువు మన పద్యాల్లో చూపారు. కాబట్టి రామాయణ రత్నమాలను చదివిన వాడు.
మశకీకృత రాక్షసం రామాయణ మహా. మెడలో వేసుకునేటువంటి హారం అయితే ఆ హారం మధ్యలో ఉండేటువంటి మణి లాంటి వాడట.
ఆ రుద్రానికి నాకు సంబంధం ఉంది. ఆ ఊళ్ళో నేను పుట్టాను. ఆ ఊరు మా జన్మస్థలం. అలాంటి రుద్రాల గ్రామానికి చెందిన సనవ సుబ్బారావు గారు 15 ఏళ్ళ నుంచి నాతో సంబంధాలు ఉన్నాయి. ఆయనతో నేను మాట్లాడుతుంటాను. ఆ పిల్లలు కూడా తెలుసు. అలాంటి వ్యక్తి ఈరోజు నాకు ఎంత ఆనందంగా ఉందంటే, మా రుద్రారం సంబంధించిన వ్యక్తికి ఆ పుస్తక ఆవిష్కరణ నేను పిలవడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఇది ముఖ్యంగా జ్యోతివాసు గారికి కృతజ్ఞత చెప్పాలి, వారు నా పేరు ప్రతిపాదించినందుకు. రెండో విషయం, నేను ఎక్కువసేపు మాట్లాడను, దయవుంచి. ఇదేంటి అంటాడు, నువ్వెవడివి అని తెలుసుకోవడానికి కోసమే ఈ సుందరాకాండ అనేది ఆంజనేయ స్వామి వారు సీతమ్మ వారి దగ్గరికి పోవటము, అంగులు ఇయటం, ఇవన్నీ ఆ దేహం చాలించడంలో ఆంతర్యం ఉంది. కాబట్టి అంత గొప్ప రచన రాసిన సుబ్బారావు గారికి శతాన్ని ఇస్తూ నమస్కారం.
సీతమ్మవారి విగ్రహం. అలాగే ఇంకొక మాట ఏమిటంటే, ఎందరో
ఆయన అసాధ్యమైన కార్యక్రమాన్ని చేసి కారణజన్ముడై ఇస్తున్నాం.
ఈ రోజు ఒంగోలు రంగరాయ చెరువు ఎదురుగా ఉన్నటువంటి ఫ్యాన్సీ గుడ్స్ మర్చెంట్ అసోసియేషన్ లో మన పెద్దలు గౌరవనీయులు కీర్తిశేషులు శనగపల్లి సుబ్బారావు గారు రచించినటువంటి రామాయణ రత్నమాల సుందరాకాండ అనే పుస్తక ఆవిష్కరణకి ఇక్కడికి వారి కుమారులైనటువంటి సీను మరియు రవి వారిద్దరు కూడా మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరూ కూడా ఈ పుస్తకాన్ని ఈ కుటుంబానికి ఎల్లవేళలా కూడా మా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఎన్నో గ్రంథాలు రచించి ఘన సన్మానం అందుకున్న శనగపల్లి సుబ్బారావు గారు రచించిన రామాయణ రత్నమాల గ్రంథాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ ఆవిష్కరించడంలో వాళ్ళ కుమారులు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వాళ్ళంతా అభినందనీయులు. వాళ్ళందరూ కూడా మనందరం సహకరించి గ్రంథాన్ని ప్రజలందరూ కూడా చేరే విధంగా అందరూ కూడా కృషి చేయాలని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
శనగపల్లి సుబ్బారావు గారు 2025వ సంవత్సరం జనవరిలో మొదలుపెట్టి మార్చి లోపల సుందరకాండ రచనని పూర్తి చేయడం అంటే వారు కారణజన్ములు అనిపిస్తారు. వారి రామాయణ రత్నమాల అనే సుందరకాండ తేలిక పదాలతో, ఎక్కువగా తేటగీతి పద్యాలతో, ఆట వెలదులతో అత్యంత సుందరంగా చూడడం. శనగపల్లి సుబ్బారావు గారి అబ్బాయిలు శ్రీనివాస్ గారు, రవితేజ గారు ఈ కార్యక్రమాన్ని చక్కగా నడిపించడం, పాల్గొనడం అదృష్టంగా మేమందరం భావిస్తున్నాం. వారి ఆత్మకి శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం.
మా నాన్నగారి రామాయణంలో సుందరకాండ ఈ యొక్క కార్యక్రమాన్ని ఆవిష్కరించడానికి వచ్చినటువంటి ఆయన అభిమానులు గాని, ఆయన తోటి సమకాలికులు గాని వారందరూ కూడా ఎంతో పెద్దవారు. ఆయన మీద ఉండే గౌరవంతో ఈ రోజున సభకి అధ్యక్షత వహించినటువంటి మా దత్తు గారు కూడా వారు ఎంతో అభిమానంగా ఈ యొక్క సభని ముందుండి నడిపించి వారి అభిమానాన్ని చాటుకున్నారు. ఇంత పెద్దగా ఈ యొక్క అందరూ అభిమానులంతా వచ్చి మా బంధువులు గాని, నాన్నగారి స్నేహితులు గాని అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి మమ్మల్ని చాలా సంతోషపరిచారు. కాబట్టి నాన్నగారి ఆత్మకి శాంతి చేకూరే విధంగా వీళ్ళందరూ కూడా దీవించారు. కాబట్టి మీ అందరికి కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి బంధువులకు, పెద్దలకు, హితులకు, సన్నిహితులకు, కవులకు అందరికి కూడా మేము నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. నమస్తే.
జ్యోతి గారు తామరలాగా అల్లుకున్నటువంటి, తంపరలాగా అల్లుకొని తామర లాంటి వాడు, చాలా మంచి మనసు కలవాడు. ఎంత ఎదిగినా ఒదిగిపోయేటువంటి ఒక గొప్ప ఉదాత్తమైనటువంటి ధన్యజీవి సుబ్బారావు గారు. వారి పవిత్రమైన ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.